The science behind magnet detox. Magnet therapy బాడీలో అయానిక్ మూమెంట్ని పెంచుతుంది. ఇది బ్లడ్లో హిమోగ్లోబిన్ మూమెంట్ని కూడా వేగంగా చేస్తుంది. దీనివల్ల ఆక్సిజన్ కణాలకు ఎక్కువగా చేరుతుంది. ఆక్సిజన్ ఎక్కువైతే సెల్స్ వేస్ట్ ఎఫెక్టివ్లీ రిలీజ్ చేస్తాయి. అంతేకాదు, Magnetic Therapy pH balance కూడా స్లైట్లీ ఇంప్రూవ్ చేస్తుంది. pH balanced బాడీలో టాక్సిన్స్ ఎక్కువగా న్యూట్రలైజ్ అవుతాయి. Final Summary. మొత్తం మీద Magnetic Therapy అంటే కేవలం పెయిన్ తగ్గటం మాత్రమే కాదు. ఇది బాడీ యొక్క డిటాక్స్ డ్రైనేజ్ సిస్టమ్ అయిన లింఫాటిక్ సిస్టమ్ను యాక్టివేట్ చేసి శరీరంలో టాక్సిన్స్ బయటకు తీయటంలో గొప్ప సహాయం చేస్తుంది. డిటాక్స్ సరిగా జరిగితే పెయిన్ తగ్గుతుంది, ఎనర్జీ పెరుగుతుంది, స్కిన్ శుభ్రం అవుతుంది, బాడీ బరువు తగ్గుతుంది, ఇమ్యూన్ పవర్ బలపడుతుంది. This is how magnetic therapy supports lymphatic detox naturally.